Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. హ్యాపీగా మీరు నా వీడియోస్ అన్నీ అయితే చూడొచ్చండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేవగానే ఏంటంటే ఇంకా కాఫీ అయితే తాగామండి. తాగిన తర్వాత ఇంక ఇప్పుడైతే కొంచెం ఎర్లీగానే లేస్తున్నాను అనమాట. 5:30కి 5కి అయితే లేస్తున్నానండి. ఇంకా ఒకవైపు అయితే చట్నీకి అని చెప్పి టమాటాలు పచ్చిమిర్చి అయితే పెట్టానండి. ఇంకా నైట్ ఏంటంటే కొంచెం మినపప్పు, పెసలు, బియ్యం ఈ మూడు కలిపేసి నానబెట్టాను అనమాట. అంటే నెక్స్ట్ డేకి దోశకండి, అంటే పెసరట్టు వేద్దామని చెప్పి. ఇంక ఈ మధ్య టిఫిన్స్ అన్నీ అయితే బోరు కొడుతున్నాయండి, అందుకని చెప్పి దోశ పిండి ఇడ్లీ పిండి అయితే వేయలేదండి. ఇంక ఇప్పుడైతే ఇంక ఈరోజు అయితే మా టిఫిన్ అయితే ఇంకా పెసరట్టు చట్నీ అండి, పల్లీల చట్నీ అనమాట. తర్వాత అయితే ఇంకా పల్లీలు కూడా వేసానండి. పల్లీలు కూడా వేసి ఫ్రై చేశాను అనమాట. ఫస్ట్ ఏంటంటే మర్చిపోయానండి, ఫస్టే అంటే పల్లీలు ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటానండి, కానీ మర్చిపోయానని చెప్పి దీంట్లో కలిపేసాను. కానీ ఫ్రై అయ్యాయండి. ఇంక ఇప్పుడైతే పెసరట్టు అయితే వేస్తున్నానండి. చాలా టేస్ట్ అనిపించింది అనమాట. నేనైతే కొంచెం రైస్ వేస్తాను, మళ్ళీ కొంచెం మినపప్పు కూడా వేస్తాను అనమాట. మేమిద్దరమే కాబట్టి ఒక్క రోజుకేనండి వేసింది. ఇంకా నెక్స్ట్ డేకి అయితే అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు అనమాట, బోరు కొట్టిద్దని చెప్పి. ఇప్పుడైతే ఇంకో దోశ కూడా వేస్తున్నానండి. మా ఇద్దరికైతే చెరి 3 దోశలు అయితే సరిపోతాయి అనమాట. చాలా టేస్ట్ అనిపించిందండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ అయితే ఎలా ఉంటున్నాయి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దోశలు వేస్తుంటే రౌండ్ షేప్ అయితే రావట్లేదు కదండి, అంటే ట్రైప్యాడ్కి అయితే సెట్ చేయలేదన్నమాట సెల్, అందుకని చెప్పి చేత్తోనే పట్టుకొని వేస్తున్నానండి. అందుకని కదులుతుంది, కుదరట్లేదు అనమాట. అందుకని చెప్పి రౌండ్ షేప్ అయితే రాలేదండి. ఇంక ఈ లోపు అయితే మా వారు వచ్చారనమాట కూరగాయలు తీసుకొని. ఇంకా బనానాలు ఇవైతే తీసుకొచ్చారండి. నాకైతే అస్సలు తినాలనిపించట్లేదండి ఫ్రూట్స్ అయితే. ఇంక ఇప్పుడు ఆకుకూరలు, పచ్చిమిర్చి, టమాటాలు అవి తీసుకొచ్చారనమాట. కూరగాయలు అయితే బీరకాయ, మెంతి కూర ఈ రెండు తీసుకొచ్చారండి. నేనే వద్దని చెప్పాను అనమాట. అంతకుముందు ఏంటంటే ఒక 1 వీక్ వరకు తెచ్చుకునే వాళ్ళమండి, కానీ పాడైపోతాయి అన్నీ అనమాట. మధ్యలో ఏంటంటే చికెన్ ఏదో ఒకటి తెచ్చుకుంటాం కదండి, ఇంక అందుకని చెప్పి రెండే తెప్పించానండి. ఏవి ఫ్రెష్గా ఉంటే అవే తీసుకురమ్మని చెప్పాను అనమాట. అందుకని చెప్పి మెంతికూర అయితే 2 కట్టలు తీసుకొచ్చారండి. 10 రూపాయలు అంట, కానీ చాలా బెటర్ అనమాట, పెద్ద కట్టలండి. ఇంక ఈ లోపు అయితే సరుకులు కూడా తీసుకొచ్చామండి. ఇంక ఈ నెలలో అయితే ఇంకా సంచిలోనే ఉన్నాయన్నమాట. నాకైతే అస్సలు కుదరట్లేదండి, స్కూల్కి వెళ్తున్నాను కాబట్టి ఇంకెళ్ళి వచ్చి పనులు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అనమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే వాకింగ్ కూడా వెళ్తున్నామండి, అందుకని చెప్పి ఇంకా నైటే అవుతుందన్నమాట నా పనులన్నీ కంప్లీట్ చేసుకునేసరికి. ఇవన్నీ అయితే సర్దాలండి. ఇంక ఈ మంత్ లాస్ట్ మంత్లో తెచ్చినాయి అనమాట. ఇంకా ఆయిల్ ప్యాకెట్లు అవన్నీ అక్కడ దాంట్లోనే ఉన్నాయండి, ఆ బాక్స్లోనే.
మా ఇంట్లో ఏంటంటే బొద్దింకలు ఉన్నాయి కదండి, బొద్దింకలు అన్నీ వచ్చి ఆ బాక్స్లోనే ఉన్నాయండి. స్ప్రే తీసుకొచ్చి కొట్టినా కూడా ఎన్ని వాడినా కూడా చనిపోవట్లేదండి, మళ్ళీ వస్తానే ఉన్నాయి అన్నమాట. ఇంక నైట్ ఏంటంటే ఇంకా మెంతికూర తీసుకొచ్చారు కదా, మెంతిపప్పు ఇంకా ఆమ్లెట్ ఇంకా రైస్ చేశానండి. ఇంకా నెయ్యి సరిపోతుంది, తినేసి పడుకోవడమేనండి. బాగా రెస్ట్ తీసుకోవాలి, తలనొప్పి వస్తుందన్నమాట. ఇంక ఇక్కడైతే చాలా బాగుందండి పప్పు అయితే. నేను పప్పు చేస్తే మా ఎదురింటి వాళ్ళు కూడా అడుగుతున్నారు మంచి స్మెల్ వస్తుందని, లిఫ్ట్ దాకా వస్తుందండి. కానీ నిజంగా నవ్వు వస్తుంది. ఇక్కడైతే ఇంకా ఆమ్లెట్ కూడా వేస్తున్నానండి. ఫస్ట్ అయితే నాన్ స్టిక్ కడాయిలో వేసానండి, కానీ అంటే లావుగా వచ్చేసరికి ఉడకలేదనమాట సరిగ్గా. అందుకని చెప్పి ఇంకా ఇద్దరికి కలిపి ఒక 2 ఆమ్లెట్లు అయితే వేసానండి. ఇద్దరికైతే సరిపోతాయి అనమాట. నాకు పెద్ద ఇష్టం ఉండదండి ఎగ్ అయితే, ఇంకా మా వారే తినేస్తారు. ఇంక ఇప్పుడైతే ఇంకా నైట్ అనమాట. ఇంకా అన్నం తినేసిన తర్వాత చాలా రోజుల నుండి అయితే అనుకుంటున్నానండి, అంటే రవ్వ లడ్డు చేద్దామని చెప్పి కుదరట్లేదన్నమాట. మొన్న గులాబ్ జామున్ చేద్దామని చెప్తే ఇంకా ఆ ప్యాకెట్ అయితే వేస్ట్ అయిందండి బొద్దింకలు వెళ్ళేసరికి. అందుకని చెప్పి ఇప్పుడు కొంచెం రవ్వ అయితే ఉందన్నమాట, ఒక హాఫ్ కిలో అయితే చేద్దామని చెప్పి ఒక కప్పు అయితే తీసుకున్నాను నేను రవ్వ. ఫస్ట్ టైం అండి చేయడం అయితే, నేను ఎప్పుడు చేయలేదండి. అంటే నా మ్యారేజ్ కాకముందు కూడా ఎప్పుడు స్నాక్స్ కానీ ఇలాంటివి ఏం చేయను అన్నమాట, నాన్ వెజ్ కానీ అవన్నీ ఓన్లీ నాన్ వెజ్ ఐటమ్స్ చేస్తానండి. ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగా వచ్చిందండి. నేను ఫస్ట్ ఏంటంటే ఇంకా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకున్నానండి రవ్వ అయితే. నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయట్లేదు అనమాట, నాకు పెద్ద ఇష్టం ఉండదండి, అందుకే నేను ఏ స్వీట్లో కూడా వేయను అనమాట. తినాలనిపించదండి నాకైతే. అంటే ఇంకా నేను మా వారే కాబట్టి ఇంకా సరిపోతుందండి మాకు. కొబ్బరి పొడి కూడా వేసానండి, అంటే టెంకాయ ఉంది కానీ ఎందుకులే అని చెప్పి ఇంకా ఎండిన కొబ్బరి వేసానండి, ఎండు కొబ్బరి అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే ఉండలు అయితే చుడుతున్నానండి. లడ్డులు అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ అనిపించింది. కొంచెం లావుగా అయితే చుట్టానమాట. మీరైతే ఎలా చేస్తారో ఫ్రెండ్స్ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసి ట్రై చేశానండి. ఇంక ఈ మధ్య ఏంటంటే నాకు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అనమాట. అంతకుముందు అయితే తినాలనిపించేది కాదండి, అంటే ఆకలేస్తుంది. ఇక్కడైతే ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇంకా మా వారు అయితే తినరు, సగం తిన్నారనమాట. మిగిలితే పిల్లలకైతే ఇస్తానండి. ఇంకే స్వీట్ చేసినా కూడా ఏంటంటే స్కూల్కి తీసుకెళ్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఆనియన్స్ ఉన్నాయి కదండి, అంటే కొట్లో నుంచి తీసుకొచ్చినప్పుడే నల్లగా ఉన్నాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఆనియన్స్ బీరకాయలు ఇవి ఉన్నాయండి, అవి అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలండి బాక్సులు అయితే. ఇంక రేపు ఉదయాన్నే నిద్ర లేవగానే చేయాలన్నమాట, లేదంటే చాలా లేట్ అవుతుందండి. నేను నైటే కూరగాయలు అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ చూసారా గిన్నెలు మొత్తం అయితే కడిగేసానండి. ఇంక ఈలోపు బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసాను అనమాట. వారంలో 2 టైమ్స్ అట్లా వేస్తానండి. ఇంకా బట్టలు కొన్ని అయితే ఇన్నర్స్ అవి ఉంటాయి కదండి, అవి అయితే బాల్కనీలో ఆరేస్తాను. మిగతావి అయితే ఇంకా మా బయట వరండాలో అయితే ఆరేస్తానండి. ఇక్కడైతే ఇంకా బట్టలు ఉన్నాయండి, మొన్న ఉతికిన బట్టలు అన్నమాట. ఇంక ఇవన్నీ తీసి మడత పెట్టాలండి, కుదరలేదు, కొంచెం తలనొప్పిగా ఉందని చెప్పేసి ఈ బెడ్ మీద బెడ్షీట్ కూడా తీసేసానండి. ఇంక బెడ్షీట్ అయితే కొత్తది కొన్నాను అనమాట. మాకైతే అస్సలు ఉండదండి, చినిగిపోతానే ఉంటాయి. ఒక 3 మంత్స్ అట్లా వస్తాయి అంతేనండి. ఇంకెప్పుడు చూసి నేను బెడ్షీట్స్ 2 నెలలకు ఒకసారి కొంటానే ఉంటాను అనమాట. ఇదైతే చాలా బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుందనమాట. ఇంక ఈ మధ్య మేము కాఫీ కలర్ వేసాం కదండి బెడ్ మీద, అదైతే చాలా బాగుందండి. అంటే ప్యూర్ కాటన్ అనమాట. ఇది కూడా కాటన్ ఏమో అనుకుంటున్నానండి, అంటే కొంచెం గట్టిగా ఉందన్నమాట. అంతకుముందు తెచ్చినవి ఏంటంటే మెత్తగా ఉన్నాయండి, కాటన్ ఏమనుకుంటున్నాను. ఇక్కడైతే వాటర్ కూడా వచ్చాయండి. మేము వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి ఇంక వాటర్ అయితే వచ్చాయన్నమాట. రోజు మాకు కాలింగ్ బెల్ నొక్కి చెప్తారండి. ఇంక ఈ లోపు వాటర్ అన్నీ అయితే పట్టానమాట. ఇంక ఇక్కడ బబుల్స్ కూడా ఉన్నాయండి, మూడింటికి అయితే పడతాము. ఇక్కడ ఇంకా చెత్త ఉందండి, చెత్త కూడా పడేయాలన్నమాట. ఇంక ఈ లోపు అయితే బీరకాయలు ఇవన్నీ అయితే ఉన్నాయండి, అన్నీ కట్ చేసి పెట్టి బీరకాయ తొక్కు కూడా ఉంది కదండి, ఆ తొక్కు పచ్చడి చేయాలన్నమాట రేపటికని చెప్పి ఇంకా ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకుంటే అదే ఉంటుందండి. ఇంక ఈ లోపు అయితే అంటే ఈ చిన్న క్లిప్ ఏంటంటే ఉల్టా పల్టా అయిందనమాట, ముందుది వెనక్కి వెనకది ముందుకు వచ్చిందండి. ఇంక ఈ లోపు అయితే చెక్కు మొత్తం అయితే తీసానండి, తొక్కు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ అయితే కట్ చేసి ఒక డబ్బాలో పెట్టుకుంటే ఇంకా మార్నింగ్ లేవగానే అయితే కర్రీ అయితే చేసుకోవచ్చండి. టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. ఇంక ఉదయాన్నే స్టార్ట్ చేయాలంటే చాలా కష్టం అండి. నేను చేయడమే చాలా స్లో అనమాట, ఫాస్ట్గా చేయడం అయితే నాకు రాదండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే ఎలా ఉంటున్నాయండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఈలోపు అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ అయితే నైటే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా నేను ఎక్కువ పగలేమి ఇంటి దగ్గర ఉన్నాను కదండి, 9కి వెళ్తాను, ఇంక ఈవినింగ్ నేను వచ్చేసరికి 4 అలా అవుతుందన్నమాట. నా లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందండి. కాసేపు రెస్ట్ తీసుకొని వాకింగ్కి వెళ్తానండి. వాకింగ్కి వెళ్ళి వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేస్తానన్నమాట నా పనులన్నీ అయితే. ఇంకా నైట్ పడుకునేసరికి మేము 12, 1 అవుతుందండి. అంటే అంతసేపు ఇంకా మేల్కొనే ఉంటామన్నమాట. నాకు తొందరగా నిద్ర అయితే రాదండి. ఇంక ఈ లోపు అయితే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ అయితే ఇంకా తీసి ఇంక బయట అయితే ఆరేసి రావాలండి. ఇంకా ఆరేసి పడుకోవడమేనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకొంచెం కసు కూడా ఊడుస్తున్నానండి. ఊడ్చేసిన తర్వాత పడుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంకేం ఊడ్చనండి, ఎందుకంటే నాకు టైం సరిపోదన్నమాట. నైటే ఊడుస్తాను, మళ్ళీ నైట్కేనమాట. ఇంక ఇలా అయితే నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. మీకు గనక నా లైఫ్ స్టైల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందండి. ఇంక ఇక్కడైతే పాలైతే కాచానండి. అంటే 1 లీటర్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఈరోజు అయితే కొంచెం పెరుగు కూడా పెడతానండి. పెరుగు ఒక చేత్తో సెల్ పట్టుకున్నానండి, ఒక చేత్తో అయితే పాలు పోస్తాను అనమాట. పాలు పోతే మాత్రం మా వారు తిడతారండి, వేస్ట్ చేయనివ్వరు అనమాట ఏది కూడా. ఇంక ఇప్పుడైతే తోడు పెడుతున్నానండి. ఇంక పెట్టేసి పడుకుంటానమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Next video కలిసి.